ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, BRS ఎమ్మెల్సీ కవితకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. BRS ఎమ్మెల్సీ కవిత మామ రామ్ కిషన్ రావుపై పోలీసులు కేసు నమోదు అయింది. నిజామాబాద్లో ఆర్కేఆర్ అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్న స్థలం విషయంలో రామ్ కిషన్ రావుకు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు బంధు నాగేష్ కుమార్కు మధ్య గొడవ జరుగుతున్నాయి. ఈ వ్యవహారంలో నిజామాబాద్ రూరల్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు నమోదయ్యాయని ఇక ఎస్వీజో మొహమ్మద్ ఆరిఫ్ అయితే తెలిపారు. ఇక అదే కాక ఆర్కేఆర్ అపార్ట్మెంట్ ఎదుట ఉన్న రెండు ఏదైతే రోడ్డు స్థలాన్ని కొందరు వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నించారని, తాము అడ్డుకునే ప్రయత్నం చేయక బెదిరింపులకు పాల్పడినట్లు అపార్ట్మెంట్ వాసి గోపి పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. వారు తమను కులం పేరుతో దూషించారని, అంతు చూస్తారంటూ కిషోర్ రావు అనుచరులు బెదిరించి దాడికి పాల్పడ్డారని చెప్పారు. దీంతో రమేష్ రావు, మాజీ కార్పొరేటర్ భర్త సుధం రామచందర్, నాగేష్ ఇతరులపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు ప్రకటించారు. ఇదిలా ఉంచితే ఈ స్థలం తమదంటూ మైనంపల్లి హనుమంతరావు బంధువు నాగేష్ కుమార్ వాదిస్తున్నారు. తాము రోడ్డు స్థలాన్ని కబ్జా చేశామంటూ తమపై వస్తున్నటువంటి ఆరోపణలు నిజం కాదని, అది తన సొంత స్థలమని నాగేష్ కుమార్ అయితే అంటున్నారు. ఈ మేరకు ఆయన పోలీస్ స్టేషన్లో గురువారం ఫిర్యాదు చేశారు. ఈ స్థలాన్ని తాను కొనుగోలు